అంటే ఈ PCOD సమస్య PCOD సింగిల్గా రాదు, దీంతో పాటు మల్టిపుల్ సమస్యలు కూడా వస్తాయంటారు కదా?
ఇప్పుడు పీసీఓడిలోనే రకరకాల సమస్యలు ఉంటాయి.
ఓకే.
వెయిట్ గెయిన్ ఉంటుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల మళ్ళీ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంటుంది.
అంటే this bundle of problems అనమాట.
Skin
PCOD అంటే బండల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అని చెప్పచ్చు.
Skin Problem ఉంటుంది. ఎక్సెసివ్ ఫిమ్ హిర్సుటిజం అంటాము, అంటే అన్వాంటెడ్ హెయిర్ బాడీలో.
ఓకే.
ఇప్పుడు ఫిమేల్స్కి గడ్డం కానీ మీసం కానీ ఇక్కడ మిగతా బాడీ హెయిర్ కానీ ఎక్కువ ఉండక్కర్లేదు, ఉండదు మామూలుగా.
అవునవును అవునవును అవునవును
కానీ పీసీఓడిలో వాళ్ళ గడ్డం దగ్గర, మీసం దగ్గర, పొట్ట దగ్గర ఇవన్నీ కూడా బాగా హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో మేల్స్లో ఉండే ప్యాటర్న్లో ఉంటుంది. హెయిర్ లాస్ కూడా ఇందాక చెప్పాను కదా, మేల్ ప్యాటర్న్ హెయిర్ లాస్ అంటాం, బట్టతల లాగా.
ఓకే.
సో మామూలు హెయిర్ లాస్ కన్నా కూడా వాళ్ళకి ఎప్పుడైతే ఇది రిసీడింగ్ హెయిర్ లైన్ ఇది వెనక్కి వెనక్కి పోతుందో ఇంకెక్కువ టెన్షన్ ఉంటుంది. ప్లస్ వీళ్ళందరిలోనూ కామన్గా విటమిన్ డి డెఫిషియన్సీ బాగా ఉంటుంది కాబట్టి బోనీ పెయిన్స్ తోటి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. లో బ్యాక్ ఏక్ కానీ నీ జాయింట్ పెయిన్స్ కానీ ఇవి కామన్ కంప్లైంట్స్ మేము చూసేది. సో వాటితో వచ్చినప్పుడు కూడా యాక్చువల్గా రావడం లో బ్యాక్ ఎక్కువ నీ పెయిన్కో వచ్చినా కూడా అప్పుడు కాజెస్ అన్నీ ఎవాల్యుయేట్ చేస్తాం కాబట్టి వాళ్ళలో కూడా కొంతమంది మెయిన్ అక్కడ కాజేటివ్ ఫ్యాక్టర్ వచ్చేసి PCOD ఉంటుంది.
ఓకే. వాళ్ళు ఏ సమస్యలో వచ్చినా కానీ మీరు టోటల్గా ఫుల్ బాడీ చెకప్ చేస్తారు.
సమస్య ఏది ఉన్నా కూడా మూలాన్ని కనుక్కోవాలి కదండి.
కరెక్ట్.
సో అక్కడ హిస్టరీలోనే సగం తెలిసిపోతుంది మనకి. ఇప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, ప్లస్ వీళ్ళలో మామూలుగా చాలామంది ఫీమేల్స్లో ఫస్ట్ డే సివియర్ పెయిన్ ఉంటుంది.
ఓకే.
సో పీసీఓడిలో ఇంకాస్త ఎగ్జాగరేటెడ్ పెయిన్ ఉంటుంది. అట్లానే పీరియడ్స్ వచ్చినప్పుడు డిలేడ్గా వస్తాయి కాబట్టి బాగా ఎక్కువగా ఉంటుంది bleeding, Abnormally heavy.
okay.
Okay, ఇందాక చెప్పిన Skin Problems ఏవైనా కూడా రావచ్చు. ఎకాంతస్ నైగ్రికన్స్ అని ఇక్కడ స్కిన్ అంతా కూడా డార్క్ అవ్వడం, పిగ్మెంటేషను లేదా అన్వాంటెడ్ బాడీ హెయిర్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇన్వెస్టిగేషన్స్ చూస్తే కనుక మనకి టెస్టోస్టెరోన్ లెవెల్స్ హై ఉంటాయి. ఓకే, అల్ట్రాసౌండ్ స్కానింగ్ కనుక చూస్తే అందులో ఓవరీస్లో సిస్ట్లు ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా కొరాబరేటివ్ ఎవిడెన్స్.
అచ్చా, అంటే మీ ఈ ఆయుర్వేదంలో మీరు యూజ్ చేసే టూల్స్ ఏముంటాయి మేడం? అంటే
ఆయుర్వేదంలో మేము టూల్స్ కాదండి, మాది యాక్చువల్గా వచ్చేసి దోషాలు ధాతువులని బేస్ చేసుకొని చేసేదే.
ఓకే.
ఓకే, కా
అంటే మీరు అంటే మిగతా ఈ టూల్స్, ఈ గ్యాజెట్స్ అన్ని యూస్ చేయడం అనేది ఆయుర్వేదంలో ఉండదంటారు.
ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ డయాగ్నోసిస్ కోసం అయితే అక్కర్లేదండి.
ఓకే.
నాడీ పరీక్ష చాలు మాకు సగం ఇది చేయడానికి.
అవునా? ఓకే ఓకే
ఓకే, కాకపోతే ఏంటి అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు మేము చేయిస్తున్నామంటే ఒకటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్, ఒకటి మోడర్న్ మెడిసిన్లో వచ్చిన ఏవైతే అడ్వాన్స్మెంట్స్ ఉన్నాయో డయాగ్నోసిస్ అవన్నీ కూడా we are taking making use of them.
ఓకే okay కానీ వాటి అవసరం లేదంటారు.
So purely ayurvedic కోసం వెళ్ళడానికి
కానీ వచ్చిన పేషెంట్ కోసం అంటే వాళ్ళకి ప్రూఫ్ కావాలి కాబట్టి యాజ్ ఎ సేఫ్ సైడ్ మీరు తీసుకుంటున్నారు.
వచ్చిన పేషెంట్ కనే కాదు, ఈవెన్ మాకు కూడా సేఫ్ సైడ్ ఉండడానికి.
ఓకే <laughs> ఓకే
ఓకే, ప్లస్ ఏంటి అంటే ఒకసారి ఇప్పుడు పేషెంట్కి కూడా ఈ మనం మధ్య మధ్య రిపీట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎప్పుడైతే ఆ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందో even they are more confident about the treatment.
okay
మాకు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉండడమే కాకుండా పేషెంట్కి అసలు బాడీలో కనిపించే చేంజెసే they are more than enough. కానీ ఎప్పుడైతే ఈ టెస్ట్ల రిజల్ట్స్లో కూడా తేడాలు కనిపిస్తూ ఉంటాయో వాళ్ళకి ఇంకాస్త నమ్మకం పెరుగుతుంది.
ఓకే
ఇంకోటి ఆయుర్వేదంలో కూడా రకరకాలు చెప్పారు. ఇప్పుడు రెండు మూడు డిసీజెస్ సిమిలర్ ఉంటే ఏం చెయ్యాలి ఏంటి అన్నవన్నీ కూడా అంత టైం ఇప్పుడు ముందు మా దగ్గర మేము టైం పెట్టాలనుకున్న పేషెంట్లకు అంత టైం ఉండదు.
ఓకే
ఓకే, సో అది కొన్నిటిని ఎలిమినేట్ చేయడానికి కానీ కొన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి కానీ modern diagnostic tools useful. Okay, ఇప్పుడు ఈ స్కాన్లు ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో లేవు,
అవును.
కానీ ఆ లక్షణాలు కొరాబరేట్ చేసుకోవడానికి స్కాన్ రిపోర్ట్స్ హెల్ప్ అవుతాయి.
ఓకే.
ప్లస్ ఎక్కువ టైం, మరీ ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు ఇట్లాంటివి ఉన్నప్పుడు అవి అసెస్ చేయడానికి.
ఓకే.
సో ఒక పేషెంట్ మీద మేము స్పెండ్ చేయాల్సిన టైం కూడా తగ్గుతుంది. అందుకని వీటినన్నిటిని యూజ్ చేసుకోవడం కానీ కంపల్సరీ ఆయుర్వేదిక్కి కంపల్సరీ అని కాదు.
అచ్చా. సో మన PCOD సమస్య పైన మన PMC ప్రేక్షకులకి ఇచ్చే మీ ఫైనల్ మెసేజ్ ఏంటి మేడం? అంటే దీని మీద ఎలా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి అన్న దానిపైన ఒక మెసేజ్ ఇవ్వండి.
PCOD కూడా మెయిన్ వచ్చేసి లైఫ్ స్టైల్ ప్రాబ్లం. సో ఒకటి కరెక్ట్ లైఫ్ స్టైల్, స్ట్రెస్ని తగ్గించుకోవాలి, డయట్ సరిగ్గా తీసుకోవాలి, ఫిజికల్ యాక్టివిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి.
ఎస్.
ఓకే, ఈ మూడు కనుక చేస్తే PCOD సగం కంట్రోల్లోకి వస్తుంది. ఇప్పటిదాకా లేకపోతే కనుక ఈ మూడు కనుక ఫాలో అవుతే PCOD వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి.
ఓకే.